నా పేరు గురువయ్య. ముఖ్యంగా నాకు తెలిసిన చరిత్ర, మా కొంతమంది పెద్దలు చెప్పిన చరిత్ర ఏమంటే, ఈ మంతనాలమ్మ మొట్టమొదట ఎవరైతే ఈ కాటం రాజు వాళ్ళు ఆవుల మందలు ఇక్కడ తీసుకొచ్చి అడవి మొత్తం మేపుకొని ఇక్కడ ఉన్న పలసాయం అంతా వాళ్ళతో వచ్చిన కూలీలు వీళ్ళంతా అడవి నాశనం చేస్తుంటే అప్పుడు చెంచులు వ్యతిరేకించి వాళ్ళనంతా ఈ అడవుల నుంచి తరిమేగా ప్రయత్నం చేసిన తర్వాత చెంచులతోని ఇక్కడ ఒక చర్చలు జరిపారని, అదే మంతనాలు అని చెప్పని, మంతనాలమ్మ అని చెప్పని చెప్పుకుంటారని ఒక విధంగా చెప్తుంటారు, చరిత్ర చెప్తుంటారు. రెండవది ఏంటంటే, ఆ పశువులను కాపలా కాయనికి ఎవరైతే వచ్చారో ఈ లంబాడీలు, ఆ లంబాడీలు కూడా ఆ దేవతని ఇక్కడ పూజించడం మొదలుపెట్టారు. అందువల్ల ఎక్కువగా లంబాడీలు కూడా మా చెంచు దేవత దగ్గర రావడం మొదలుపెట్టారు. ఈ దేవత చాలా పవర్ఫుల్ మా చెంచులకి. మా ఆడబిడ్డ అమ్మవారు, ఎవరైతే శ్రీశైల భ్రమరాంబ దేవి వీళ్ళందరూ అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో నల్లమల్ల, వీళ్ళందరూ చెంచులు ఆడబిడ్డలుగా భావిస్తూ పూజిస్తుంటాం.
నా పేరు భూమన్ రవీంద్ర. ఇది ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు పూర్వం నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని పూజ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మా సాంప్రదాయబద్ధంగానే జరుగుతాయి. మా చెంచు పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతి ప్రకారంగానే ఇక్కడ పూజలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిసారిగా అమ్మవారి దగ్గర అన్ని వజ్రాలతోటి పొదిగి ఉండేది మా చిన్నప్పుడు మేము చూసినప్పుడు. అవన్నీ కూడా దారిన పోయే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇక్కడ భయపడి ఎవరు ఉండేది కాదు, మా పూజారులు మాత్రం ఉండేది. అట్లా అయితే ఇక్కడ స్థల పురాణం ప్రకారం చుట్టుపక్కల ఇక్కడ యుద్ధం జరిగిన ప్రదేశం ఇది. ఇది ఇంకో పద్ధతి ఏంటంటే, జనమేజయ మహారాజు ఈ దారిన పోతూ శ్రీశైలానికి పోయేటప్పుడు ఇక్కడ ఆయన పెట్టినట్టుగా, జనమేజయ మహారాజు పెట్టినట్టుగా ఇక్కడ వచ్చినటువంటి సిద్ధాంతులు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. శ్రీశైల దేవస్థానం సిద్ధాంతులు అయితేనేమి, మా పెద్దలు అయితేనేమి వాళ్ళంతా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మన వాళ్ళు చెంచు అంతకుముందుగా తురకరాజుల మీద అయితేనేమి, బ్రిటిష్ వాళ్ళ మీదనైతేనేమి అందరి మీద తిరుగుబాటు చేసి పెట్టినటువంటి ప్రదేశం ఇక్కడ మంతనాలు జరిపిన ప్రదేశం. ఈ చుట్టుపక్కల కందకాలు, మంతనాలు, యుద్ధాలు జరిపినటువంటి ప్రదేశం. పెద్ద యుద్ధం, చిన్న యుద్ధం, రెండు రకాల యుద్ధాలు జరిగినాయి ఇక్కడ. ఆ చిన్న వాదం, పెద్ద వాదం అని చెప్పిన వాదన జరిగిన ప్రదేశాలు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. అవి మొత్తం కందకాలన్నీ బూడిపోయినాయి. కాలక్రమంలో పెద్ద పెద్ద సమాధులు కూడా ఉండేవి దగ్గరలో. అవన్నీ సమాధులు కూడా మొత్తం నేలమట్టం అయిపోయినాయి. దానికి ఆనవాలుగా ఈ గుడి, ఆ యుద్ధానికి సంబంధించిన చిన్న చిన్న గోతులు మిగిలిపోయి ఉన్నాయి ఇప్పటి ప్రస్తుతానికి. అది ముందు ముందు ఈ చరిత్ర మేము ఎక్కడ రాసుకోలేదు, ఎక్కడ చెప్పలేదు. ఈ రోజు ఇప్పుడే మేము తొలిసారిగా చెప్పడం అనేది జరుగుతుంది.
రామప్రసాద్ వచ్చిన ద్వారా తెలుస్తుంది.